ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం. నేను ఒక ఎంపీగా నన్ను ప్రజలు గెలిపించిన దానికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో నా సైడ్ నుంచి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఈ జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా నేను కష్టపడతాను. మెట్ట ప్రాంతాల్లో నేను గమనించింది 4 కాన్స్టిట్యుయెన్సీస్లో నీళ్ల సమస్య అనేది ఒకటి. ఈ నీళ్ల సమస్యకి ఖచ్చితంగా నేను శ్రద్ధ తీసుకొని స్టేట్ గవర్నమెంట్ ద్వారా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కానీ ఏదో ఒక స్కీమ్లో వాటర్ అయితే ఈ మెట్ట ప్రాంతానికి మనం తీసుకురావాలనేది నా కోరిక. నేను అది చేయాలని పట్టుదలగా ఉన్నా. అది చేయగలిగానంటే ఒక ఎంపీగా నన్ను ఇంత మెజారిటీతో గెలిపించిన దానికి ప్రజలందరికీ నేను కూడా ఏదో చేయగలిగాను అనేది నాకు తృప్తి ఉంటుంది. ఏది చెప్పినా మేము మాట మీద నిలబడి మనం చేయగలిగింది ప్రజలకి మంచి చేయాలనే ఉద్యోగాలు లేక చాలామంది దేశాలు వదిలేసిపోయి ఉన్నారు, దేశంలోనే వేరే రాష్ట్రాలకు పోయి ఉన్నారు. ఇవన్నీ చూసి ప్రజలు ఈ డీబీటీ సిస్టమ్ది పనిచేయలేదు, పనిచేయకనే కదా ఈ ఓటు ఇట్లా కసిగా వేసారు, వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓట్లు వేసిపోయారు. ఇటువంటి గెలుపు మనం ఇంకా చూడబోము, ఎప్పుడు కూడా చూడబోము.